మిత్రులారా, గత నెల పోయిన నెలలో మద్యం షాపులను అరికట్టాలని సిపిఎంఎల్ ప్రజాపంథ మాస్ లైన్ ఆధ్వర్యంలో వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది. మండల కేంద్రాలలో ఎంఆర్ఓ గారికి, అట్లాగే జిల్లా స్థాయి ఆబ్కార్ అధికారులకు, సూపరింటెండెంట్ గారికి కూడా మద్యం షాపులను అరికట్టాలా, బెల్ట్ షాపులను అరికట్టాలా, నాసిరకం మద్యాన్ని అరికట్టాలని చెప్పేసి నెల రోజుల క్రితం వినతి పత్రం ఇచ్చిన నేటికి వాటి మీద స్పందన లేకపోవడం ఇది శోచనీయంగా మేము భావిస్తూ ఉన్నాం. రోజు రోజు రాబోయే కాలంలో ఖచ్చితంగా బెల్ట్ షాపుల మీద దాడులు చేసే పరిస్థితి కూడా రాబోతున్నాయని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము గుర్తు చేస్తూ ఉన్నాం. గ్రామాలలో బెల్ట్ షాపుల పేరు మీద నాసిరకం మద్యం ఏరులై పారుతున్న చోద్యం చూస్తున్న అధికారులు ముడుపులకు అలవాటు పడి వాటిని ప్రోత్సహించే విధంగా, వాళ్ళకి ఈరోజు మద్దతు తెలిపే విధంగా నిలబడి వాళ్ళ వైపున ఒత్తాసు పలుకుతున్న అధికారులపై వెంటనే చర్యలు తీసుకోవాలని చెప్పేసి జిల్లా కలెక్టర్ గారికి కూడా మేము వినతి పత్రం ఇవ్వడం జరిగింది. కానీ ఈ ప్రభుత్వాలు కేవలం మద్యాన్ని నమ్ముకొని ఈరోజు పాలన కొనసాగిస్తూ ఉన్నారు. ఇది సరైన విధానం కాదు. గత ప్రభుత్వం మద్యం ఏరులై పారుతున్న ఆరోపించిన కాంగ్రెస్ ప్రభుత్వం నేడు అదే విధంగా అదే దారిలో నడుస్తూ ఉన్నది. ఇది సరైన విధానం కాదు. కాంగ్రెస్ ప్రభుత్వం కూడా దాని వైఖరి మార్చుకొని గ్రామాలలో కొనసాగుతున్న నాసిరకం మద్యం తయారీని అరికట్టాలా, బెల్ట్ షాపులను అరికట్టాలని చెప్పేసి కూడా మీ సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో రాగానే మొట్టమొదలు బెల్ట్ షాపులను గ్రామాలలో మూసివేయిస్తాం, మద్యాన్ని అరికడతామని చెప్పేసి వాళ్ళు వాగ్దానాలు ఇచ్చి ఇలా వాగ్దానాన్ని తీసి గట్టు మీద పెట్టి వాళ్ళు జోక్యం చూస్తూ ఉన్నారు. రేపు రాబోయే కాలంలో ఖచ్చితంగా బీఆర్ఎస్ కు పట్టిన గతే నీకు పట్టబోతుందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము హెచ్చరిస్తా ఉన్నాం. గతంలో ఎన్టీఆర్ ను గద్దె దించడానికి, గద్దె మీదకి తీసుకురావడానికి మద్యాన్ని ప్రధానంగా చేసుకొని ఆ రోజు సిపిఎంఎల్ ప్రజాపంథ పార్టీ ముందు భాగాన ఉండి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో పెద్ద ఉద్యమాన్ని ఏ విధంగా అయితే నడిపించిందో, రేపు రాబోయే కాలంలో ఖచ్చితంగా ఈ కార్యక్రమం తీసుకునే సమయం ఆసన్నమవుతున్నది. లేదంటే ఈ మద్యాన్ని అరికట్టకపోతే రేపు రాబోయే కాలంలో అదే గతి పడతాయని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము హెచ్చరిస్తా ఉన్నాం.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q9 news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.